మరి ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ ప్రపంచ దేశాలన్నీ భద్రతకు అతి ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యత ఇస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో దేశ రక్షణలో ప్రముఖమైనటువంటి వైమానిక దళంలో క్షిపణులను తీసుకువెళ్ళేటటువంటి విమానాన్ని సృష్టించినటువంటి మన రాజేంద్రకు మన మిత్రులందరి తరపున మన ఉపాధ్యాయుల సమక్షంలో ఒక చిరు సత్కారాన్ని చేసుకోవడం మనందరి బాధ్యత. మరి దానికి ఎంతో శ్రేయ ప్రయాసలు కోర్చి ఇక్కడకు విచ్చేసినటువంటి మిత్రులందరినీ అభినందిస్తూ
నమస్కారం అండి. ఈరోజు మన ఏరోనాటికల్ ఇంజనీర్ అయినటువంటి AMCA anti combat aircraft director అయినటువంటి నీలి కృష్ణరాజేంద్రకి ఈరోజు సన్మాన కార్యక్రమం మా ఎనభై ఒకటి ఎనభై రెండు పూర్వ విద్యార్థులు అందరం కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగు తెలుగుదేశం శాసనసభ కార్యదర్శి కోనేరు సురేష్ బాబు గారు దీనికి ముఖ్యంగా ముఖ్య అతిథిగా వచ్చారు. దీనికి సంబంధించిన మా పూర్వ విద్యార్థులు అందరూ కూడా, మా పూర్వ విద్యార్థులు మరియు మా విద్యాబుద్ధులు నేర్పినటువంటి ఉపాధ్యాయులు ఈ సన్మాన కార్యక్రమం వచ్చి అందరూ ఎంతో దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా గ్రూపులో అత్యున్నత స్థాయికి ఎదిగినటువంటి నీలి కృష్ణరాజేంద్ర ఆమ్కా అనే ఒక ఫైటర్ జెట్ ని తయారు చేయడంలో ఎంతో కృషి పట్టుదలతో ఉన్నత స్థాయికి ఎదిగాడు. మా గ్రూప్ అందరిలో కల్లా ఉన్నత స్థాయికి ఎదిగినటువంటి మా సహోద్యాయుడిని మేము సన్మానించుకోవటం మేము ఒక గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. ఈ దేశం కోసం అతను చేసినటువంటి గొప్ప పనిని మేము కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ సన్మాన కార్యక్రమం అందరికీ వచ్చి దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలుపుతున్నాము.
నిజానికి సీతారాం మాట్లాడేటువంటి మాటలు కొంచెం నాకు సిగ్గుగా అనిపించినటువంటివి. ఎందుకంటే రాజేంద్ర గారి గురించి రాజేంద్ర గారి ముందు మాధవరావుని ఎక్కువగా మాట్లాడటం అంత సరైనటువంటిది కాదనిపించింది. బట్ ఎనీవే, రాజేంద్ర గారి గురించి దాదాపు ఈ పదిహేను ఇరవై రోజుల నుంచి సీతారాం నాకు చాలాసార్లు చాలా విషయాలు షేర్ చేసుకుంటూ వచ్చారు. సో రాజేంద్ర గారు రక్షణ రంగంలో చేస్తున్నటువంటి కృషి ఏదైతే ఉందో దాన్ని మనం అంటే యాజ్ ఏ ఇక్కడ ఉన్నటువంటి సహచరులుగా, సహ వాసులుగా, మిత్రులుగా మనం చాలా చాలా ఆనందించాల్సినటువంటి సందర్భం. ఆ సందర్భంలో రాజేంద్ర గారిని పిలిచి ఇక్కడ ఈ చిన్ని ఇది నిజానికి సంతోషాన్ని, అంటే ఆయన అచీవ్ చేసినటువంటి ఏదైతే ఉందో దాన్ని అందరం షేర్ చేసుకోవడం కోసం ఇటువంటి సమావేశం ఏర్పాటు చేయడం, దీని వెనుక మీరందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం అనేటటువంటి చాలా చాలా నాకైతే చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఆ ముఖ్యంగా రాజేంద్ర గారి గురించి చాలా విషయాలు చెప్పారనమాట సీతారాం. అయితే ఆయన అంటే ఆయన ఆయన చేసినటువంటి కృషి ముఖ్యంగా ఈ ఫిఫ్త్ జనరేషన్, ఇది ఫిఫ్త్ జనరేషన్ కి సంబంధించినటువంటి దీన్ని తయారు చేసినటువంటి దాన్ని రాజా రాజేంద్ర గారిని బహుశా అంటే ఇక్కడ ఈ సమీప అంటే మనం ఇప్పుడు ఇక్కడ ఆయన ఎదురుగా కూర్చున్నారు కాబట్టి మనం కలవడం, మాట్లాడడం చాలా తేలిగ్గా మాట్లాడుకుంటున్నాం. బట్ ఆయన ఆకాశంలో ఉన్నారు. ఆకాశానికి మనం వెళ్ళడం అనేది సాధ్యం కాదు కాబట్టి ఆయన్ని మన దగ్గరికి పిలుచుకొని ఒక రెండు మాటలు, ఒక రెండు అంశాలు చేసుకోవడం కోసం ఆయన ఇక్కడికి పిలుచుకోవడం చాలా సంతోషంగా ఉంది నాకైతే. బహుశా మీకంటే నేను ఒక టూ టూ త్రీ ఇయర్స్ సీనియర్నే ఎడ్యుకేషన్లో, కానీ సీతారాం ద్వారా మనం అందరం కలిసి ఒకే క్లాస్మేట్స్గా రాజేంద్ర గారిని అభినందించుకుంటున్నట్టుగా కనిపిస్తా ఉంది. మీ అందరికీ ధన్యవాదాలు.
ఇద్దరు పెద్దవాళ్ళు కాబట్టి మాకు కలవలేదు, చిన్నపిల్లలు మేము వెళ్ళిపోయాం. ఐదుగురు డాక్టర్ తాడిపత్రి శ్రీనివాస్, రాయల శ్రీనివాస్, సింధుర్తి వెంకటేశ్వర్లు, తిరుమలరావు, నేను. మేము చాలా అదృష్టంగా భావించాం. అసలు ఆ రోజు ఆ రోజు పిలవడం అనే దానికి అది ఒక పెద్ద గొప్ప విషయం. దానికి వెళ్ళడం అనేది ఈరోజు నేను అక్కడ మనం కలగలిగాం. అక్కడ ఇల్లు ఉన్నప్పుడే ఈ ఐడియా వచ్చేది కాదు, ఇలా ఒకటి చేయాలని అనే ఆలోచన కూడా వచ్చేది కాదు. అందుకు మా గ్రూప్ తరఫున రాజేంద్రకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒకసారి మీరందరూ కరతాళ ధ్వనులతో ఈ ఏర్పాటుకు ధన్యవాదాలు చెప్తున్నాం.
Thank you అందరికీ, ప్రతి పేరు పేరున ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మా టీచర్లందరికీ కూడా నా పాదాభివందనాలు. Thank you very much. అక్కడ ఉన్నటువంటి ఎకో సిస్టంలో నా లెఫ్ట్, నా రైట్ వీళ్ళు. ఒకరు నెల్లూరులో తీసుకెళ్ళారు, ఇంకొకరు మంగళగిరిలో తీసుకెళ్ళారు. సో నేను ఫ్రీ బర్డ్ అయ్యాను.
నేను రాజేంద్ర అమ్మనండి. కానీ వాడు చెప్పిన దానిలో చాలా వరకు మేము చేసింది ఏం లేదు. వాడు కృషితో వాడు పైకి వచ్చాడు. కానీ వాడు నేను పేరెంట్స్ బాధ్యత తీసుకోలేదు అనే మాట చాలా అవాస్తవం. వాడు దూరంగా ఉన్న ప్రతి నిమిషం మా గురించి ఆలోచిస్తాడు. వాడికి అన్ని తండ్రి తమ్ముడికి డైరెక్షన్ ఇచ్చి వాడు దూరంగా ఉన్న మా గురించి ప్రతిరోజు ప్రతి రాత్రి మాట్లాడని రోజు అంటూ ఉండదు. వాడు నేనేదో బాధ్యత తీసుకోలేదంటున్నాడు, లేదండి, దూరంగా ఉన్నా కూడా మా గురించి ఇరవై నాలుగు గంటలు వాడు ఆలోచిస్తుంటాడు. అది మాత్రం వాస్తవం.
ఉయ్యాల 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 ఉయ్యాల, హాయిగా ఊగవయ్య ఉయ్యాల.